పూర్వం ఇక్కడ ఇల్వలుడు వాతాపి అనబడేటటువంటి ఇద్దరు రాక్షసులు ఉండేవారు వారు ఒక గమ్మత్తైనటువంటి అయినటువంటి పద్ధతి పెట్టుకున్నారు ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించేవాడు వాతాపి గొర్రె రూపం ధరించేవాడు వాళ్ళు అలా విడుతూ ఇలా విడుతూ కనపడ్డ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి అయ్యారే మా తండ్రి గారి యొక్క అబ్బిక వండి తిథి అందుచేత మా తండ్రి గారి తద్దినం పెట్టాలి కాబట్టి మీరు దయచేసి భోక్తకారండి అని పిలిచేవారు సర్వసాధారణంగా తండ్రి గారి తద్దినానికి భోక్తగా పిలిస్తే ఎంతో తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప నేను రాను అని అనకూడదు ఎందుచేత అంటే అవతలవాడు పితృయజ్ఞాన్ని నిర్వహించుకోవాలి అందుకని తాను వెళ్ళి తీరాలి అందుకని బ్రాహ్మణులు ఏం చేసేవారంటే వెళ్ళేవారు ఈ ఇల్వలుడు ఏం చేసేవాడంటే తన తమ్ముడు వాతాపిని గొర్రెగా చేసేవాడు వాడు కామరూపి గొర్రెగా మారేవాడు ఆ గొర్రెని ఇల్వలుడు చంపేసేవాడు చంపేసే మానసం ఉండేవాడు వండి వచ్చినటువంటి బ్రాహ్మణులకి విస్తట్లో వేసేవాడు బ్రాహ్మణుల మాంసం తినేవాడు అంటే మీకు వెంటనే అనుమానం వస్తుంది ఇప్పుడు అదేమిటండి బ్రాహ్మణులు మాంసం తినడం ఏమిటి అంటే త్రేతాయుగంలోని ధర్మం త్రేతాయుగంలో తద్దినం పెడితే బ్రాహ్మణులకి మాంసం కూర పెట్టాలి వాళ్ళు తినాలి కూడా భోక్త అందుకని వాళ్ళు మాంసం కూర తినేవారు అయితే కలియుగంలో కూడా అలా చెయ్యొచ్చండి అంటే కుదరదు కలియుగంలో బ్రాహ్మణుడు మాంసం తినడం నిషిద్ధం తినకూడదు అందుకని దాని స్థానంలో గారె వండడాన్ని అనుమతించారు అందుకని తద్దినంలో గారె తప్పకుండా వండుతారు అందుకని తద్దినంలో మాంసం పెట్టడం అన్నది ఇప్పుడు కుదరదు ఎందుకంటే బ్రాహ్మణుడు తినకూడదు కనుక ఎవరూ పెట్టకూడదు సరే అందుచేత ఇల్వలుడు ఈ గొర్రెని సంహరించేవాడు వండేవాడు పెట్టేవాడు వచ్చిన బ్రాహ్మణుడు ఆ మాంసం తినేవాడు తిన్న తర్వాత హస్తోదకం ఇచ్చేవాడు ఉత్తరాపోసణమని ఇస్తారు అంటే ఇప్పుడంటే ఆ మర్యాదలన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంతరించిపోతున్నాయి వేసినప్పుడు ఒక గమ్మత్తైన మాట అనేవాడు హస్తోదకం వేసేసి వాతాపి రా అనేవాడు అనగానే ఈ కడుపులో ఉన్నవాడు మాంస రూపంలో ఉన్నవాడు గొరి రూపాన్ని పొందేసి బ్రాహ్మణుడి కడుపు చీల్చుకుని బయటికి గబక్కం దూకేవాడు వాడు ఈ బ్రాహ్మణుడు చచ్చిపోయేవాడు చచ్చిపోగానే వీళ్ళిద్దరూ కూర్చొని ఈ బ్రాహ్మణుడిని తింటుండేవాడు తినేసేవారు వీళ్ళ కడుపు నిండిపోయేది ఎముకలన్నీ తీసుకెళ్లి బయట పారేసేవారు మళ్ళీ వీడు బ్రాహ్మణ వేషం వేసుకుని పెద్ద విభూతి పిండి కట్లు నేను పొద్దున్న ప్యాసింజర్లో వెళ్ళిపోతూ చూస్తూ ఉండేవాడిని దొంగ సన్యాసుల్ని దొంగ సన్యాసులు అంటే మహాప్రభ నేను పెద్దల గురించి మాట్లాడటం లేదు నేను మాట్లాడుతున్నది ఈ పొద్దున్న పూట్ల ఇళ్ల ముందుకు వచ్చి బిక్షం భిక్షం కోసం వస్తారే వాళ్ళు స్నానం కూడా చేయకుండా విభూతి రేఖలు అవి పెట్టేసుకుంటూ ఉండేవారు ఆ వేట్లపాలెం రైల్వే స్టేషన్లోనూ అక్కడ కూర్చుని వాళ్ళ గురించి నేను ప్రస్తావన చేసింది మహాత్ములైనటువంటి వారి గురించి కాదు సన్యాసాశ్రమాన్ని సన్యాసిని తలుచుకుంటే చాలు వాళ్ళ దర్శనం చేస్తే చాలు పాపాలు పటాపంచలవుతాయి సన్యాసాశ్రమం గురించి అంత గొప్పగా చెప్పింది మన పురాణం సన్యాసాశ్రమానికి అంత పెద్ద పీట వేసింది భారతదేశానికి ఇప్పటికీ సంస్కృతి నిలబడింది గొప్పతనం ఉన్నది అంటే మహాత్ములైన సన్యాసుల వల్లే ఎందుచేత అంటే ఒక చంద్రశేఖర పరమాచార్యుల వారు ఒక ఆదిశంకరాచార్యుల వారు అటువంటి వారు ఒక రామానుజాచార్యుల వారు ఇటు ఇటువంటి వారి వల్లే కదా భారతీయ సంస్కృతి అంతా పరిఢవిల్లింది కాబట్టి నేను ఎందుకు ఆ విషయం ప్రస్తావన చేశానంటే మళ్ళీ ఇవి భూతి పిండి రేఖ అవి పెట్టేసుకునేవాడు మళ్ళీ బ్రాహ్మణ రూపం ధరించేసేవాడు మళ్ళీ ఓ యజ్ఞోపవీతం వేసేసుకునేవాడు మళ్ళీ అటుగా వెళ్ళి ఓ నలుగురు బ్రాహ్మణులు పట్టుకునేవాడు అయ్యా రేపు మా నాన్నగారు తగ్గినవండి రెండు అనేవాడు మళ్ళీ ఆ పిచ్చ బ్రాహ్మణులు వచ్చేవాడు మళ్ళీ వాళ్ళకి వీడిని గొర్రెగా మార్చేసేవాడు మళ్ళీ మాంసం పెట్టేసేవాడు మళ్ళీ వాళ్ళు తినేవారు మళ్ళీ హస్తోలకం వేసేవాడు మళ్ళీ వాతాపిరా అనేవాడు వాడు కడుపు చీల్చుకుని మళ్ళీ వచ్చేసేవాడు మళ్ళీ బ్రాహ్మణులు తినేస్తుండేవాడు ఇలా చాలా కాలం అయిపోయిన తర్వాత అక్కడ అటు నుంచి అగస్త్య మహర్షి వెళ్ళిపోతున్నారు ఆయన అగస్త్య మహర్షి దగ్గర గమ్మత్తుంది ఆయన చాలా పొట్టిగా ఉంటారు ఉంటే వాళ్ళు చూసి అనుకుంటారు మంచి బలే ఉన్నాడు రా బియ్యం కొలుచుకునే కొంచెంలా ఉన్నాడు చక్కగాను తిందామనుకున్నారు అనుకుని ఆయన్ని పిలిచారు పిలిస్తే ఆయన సామాన్యుడా త్రికాలవేది గొప్ప ఉన్నవాడు ఆయన పసిగట్టారు పసిగట్టి ఓహో వీడు ఇదొక అలవాటు వీడు గొర్రెగా మార్చి తమ్ముణ్ణి వడ్డిస్తుంటాడని వడ్డించిన తరువాత మాంసం తినేసి నిశ్శబ్దంగా వాడు చూడకుండా ఒకసారి కడుపు మీద చెయ్యేసుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నారు అందుకే ఇప్పటికీ పిల్లలకి చంటి పిల్లలకి ఏదైనా పెడితే అగస్త్య మహర్షి పెట్టిన భిక్ష వాళ్ళకి అజీర్ణం వస్తే చెప్పుకోవడం చేత కాదని చంటి పిల్లలకు ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి అజీర్ణం వచ్చి ఏడిచారనుకోండి అమ్మ ఆకలిస్తోందేమో అని మళ్ళీ పాలు పట్టేస్తుంది పాపం వాడు మరీ బాధ ఎక్కువైపోతుంది అందుకని వాడికి ఏదైనా పెట్టేది ఉంటే పెట్టేసి పట్టేసిన తర్వాత చిన్ని బొజ్జ మీద చెయ్యేసి రాస్తూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటారు అంటే ఎటువంటి పదార్థమైనా జీర్ణం అయిపోవాలి అది అగస్య మహర్షి పెట్టిన భిక్ష అన్న తర్వాత ఇల్వలుడు తెలియక హస్తోదకం పోసి వాతాపి రా అన్నాడు అంటే ఆయన అన్నారు కుతో నిష్క్రమితం శక్తి మయా జీర్ణస్య రక్షస బ్రతుస్తే మేష గతస్య యమసాధనం ఇంకెక్కడున్నాడు రా నీ తమ్ముడు జీర్ణమైపోయాడు వెళ్ళిపోయాడు రా యమలోకానికి పంపించేశానన్నాడు అనేటప్పటికీ ఇల్వలుడికి ఎక్కడ లేని కోపం వచ్చింది ఆరిని పొట్టి బలే దొరికాడు అనుకున్నాను తినేశాడు రా నా తమ్ముడిని అని ఘోరమైన రూపాన్ని పొందాడు పొంది ఒక్కసారి అగస్త్యుడి మీద పడ్డాడు పడితే ఆయన కన్నులు ఎర్ర చేసి చూశారు చూసి ఒక హుంకారం చేశారు అంతేవాడు బూడిదాడు ఇది అగస్టుడి తపస్సు అంటే